త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాద్ ఏతత్రయం త్యజేత్. అర్జున, కామము, క్రోధము, లోభము అన్నవి నరకమునకు మూడు ద్వారములై ఉన్నాయి. ఇవి వినాశనమును కలిగించును కనుక ఈ మూడింటిని విడవవలెను. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాంగతిం. అర్జున, అజ్ఞానద్వారములైన ఈ మూడింటిచే విడువబడిన మానవులు తనకు శ్రేయమును కలిగించుకొనుచు ఆ తర్వాత పరమోత్కృష్టమైన మోక్షమును కూడా పొందుచున్నారు. యః శాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. ఎవరు శాస్త్రోక్త విధిని విస్మరించి యథేచ్ఛగా కామోపభోగములకై వర్తించుచున్నారో వారు సిద్ధిని పొందలేరు, సుఖమును పొందలేరు, మోక్షమును పొందజాలరు. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. కార్యకార్యములను నిర్ణయించుటకు నీకు శాస్త్రమే ప్రమాణం కనుక నీవు శాస్త్రమునందు తెలుపబడిన కర్మను తెలుసుకుని ఆచరించుము. ఇది భగవద్గీత 16వ అధ్యాయం, బ్రహ్మ విద్య ఉపనిషత్తుల సారము, యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము, దైవాసుర సంపద్ విభాగ యోగం అనే 16వ అధ్యాయం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.